ఏమండి, సంక్రాంతికి మూడు సినిమాలు వచ్చాయి. ఏ సినిమా చూశారు, ఎలా అనిపించింది?
ఏ సినిమా చూడలేదు.
ఏది చూడలేదండి.
సినిమా చూడలేదు.
ఎందుకు ఎందుకు చూడలేదు?
అసలు మూడు సినిమాలు ఏంటి రెండే కదా!
game changer, daaku maharaj, sankrantri ki vastunnam.
ఆ! ఏది చూడలేదండి.
అసలు మీరు ఎవరు ఫ్యాను?
మేము ఏ ఏ సినిమా బావుంటే అలా చూస్తాం.
పెద్దగా ఎవరి ఫ్యాన్స్ కాదండి.
అలా ఎవరి ఫ్యాన్స్ కాదు.
నార్మల్గా పర్టికులర్గా ఒకరు ఫ్యాన్ అని లేదా మీరు?
ఆ! అలా ఏం లేదు.
ఎవరికీ ఫ్యాన్ కాదండి.
ఓకే, కాదు యాక్చువల్గా అదే daaku maharaj బాలకృష్ణ ఆయన ఏమో డాకు మహారాణిలా ఉంది, ఓ డాకు ఉంటుంది.
వెనక ఇంకొకళ్ళు లాక్కుంటున్నారు.
ఒకసారి రండి, ఒకసారి రండి, ఒకసారి సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
<laughs>
సరే, మీరు ఎవరు ఫ్యాన్ అండి?
నేను ఎవరికి ఫ్యాన్ కాదండి.
నాకు
మీకా?
<laughs> అంటే ఏదో బాగా మంచి
ఏ మీరు ఏదో చేసి ఉంటారు కదా, అందుకే ఫ్యానా?
లేదండి. మేము బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి ఒకళ్ళకొకళ్ళం ఫ్యాన్ అంతే. ఒకళ్ళని చూసుకుంటూ ఒకళ్ళు ఉంటాం.
అంతేనా?
సినిమాలకేం వెళ్ళలేదు.
సినిమాలకి వెళ్ళరా?
లేదు.
నార్మల్గా ఇన్స్టాగ్రామ్ మాత్రం బాగా వాడతారు అనుకుంటా, మీరు
ఆ! వాడతాం.
సినిమాలు కూడా చూస్తామండి.
రీల్స్ చేస్తుంటారు కదా?
అవునండి.
ఆ, నేను ఎప్పుడు చూ ఎందుకని
ఇంతకుముందు చేసేదాన్ని. ఇప్పుడు చేయట్లేదు. మీరు చూడట్లేదని చెప్పి.
మానేసాం.
కాబోయే ఎవరు వద్దన్నారా?
ఆ! లేదు. ఇంకా అలా ఎవరిని ఫిక్స్ అవ్వలేదు.
ఆ, ఓకే.
వద్దంటారేమో అని ఫిక్స్ అవ్వలేదు.
కాదు, మీరు రీల్స్ ఎప్పుడైనా ట్రై చేశారా?
లేదండి.
ఎందుకని?
అలవాట్లేదు.
అయ్యే అలవాటు, అదేమన్నా తిండా?
అంటే మాకు మేమే రీల్స్ చేసుకుంటాం.
అంటే
ఓకే,
అంటే
ఎవరికీ షేర్ చేయం.
మీకు మీరే రీల్స్ చే- ఆ,
ఇప్పుడు అమ్మాయి అమ్మాయి ఇన్ ఫ్రంట్ కెమెరా, నేను బ్యాక్ కెమెరా బ్యాక్ ఉంటాను.
ఓకే, అంటే మీరు స్టెప్పులు చెప్తుంటారా, ఆవిడ చేస్తూ ఉంటుందా?
ఆ! ఆహా! ఆమె స్టెప్ వేసుకొని ఆమె డాన్స్ చేస్తుంది. కెమెరా పట్టుకుని.
వాళ్ళేస్తే మనం బతకలేం గదా! వాళ్ళేయరు అందుకు.
ఓకే.
ఆ!
అబ్బో, ఫ్యా- నాకు తెలిసి ఇంత మాట్లాడుతుందంటే ఫాలోవర్స్ గట్ట గట్టిగానే ఉండి ఉంటారుగా.
లేదండి.
వన్ కే ఫాలోవర్స్ అండి.
<laughs> ఫ్రెండ్సే అందరూ.
వన్ కే ఒక వీడియోకే
ఆ! ఒక వీడియో కాదు మొత్తం ఇన్‌స్టాగ్రామ్‌కి.
ఫాలోవర్స్ మామూలుగా ఫ్రెండ్సే అలా ఏం లేదు.
ఎక్కువ మంది పెట్టుకోరేమోలే మీరు కూడా,
ఆ!
ఆ!
ఎక్కువ మంది ఫాలో అవుతే ఓ-
అలా ఏం చేసుకోం.
దిష్టి తగిలిద్ది.
మన హ్యాపీనెస్ కోసం ఒక వీడియో అంతే.
ఆ, ఎందుకు సినిమాలు ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అంటే స్టడీయా?
ఎప్పుడన్నా. వెళ్ళలేదు అంతే. పండక్కి నేను ఇంటికెళ్ళలేదు. వాళ్ళు ఇంటికెళ్లారు. సో, అట్లా మళ్ళీ టైం కుదరలేదు.
పండగ మీరు ఇంటికి వెళ్ళారా?
హ్మ్.
ఏ ఊరు మీది?
మా ఊరు మీకు తెలీదండి.
ఆ, అమ్మా చెప్పండి.
మీకు తెలీదండి.
ఆ, మీకు తెలియదే మా ఊరు.
మరి మీరు చెప్తే మళ్ళీ అదెక్కడ అవన్నీ అడగ ఆ!
ఏం కాదు, అన్నీ తె- తెలిసి చెప్పండి.
వద్దులేండి. మీకు తె
చింతకుంటపాలెం.
చింతగుండపాలెం, అక్కడంతా చింత లేకుండా ఉంటారు జనాలు,
ఆ?
అంతే అండి.
అంతేనా?
అంతే.
ఓకే. ఊర్లో ఎట్లా అంటే పండగ వాతావరణంలో ఓన్లీ ముగ్గులు, ఆ ఆ వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, ఆ, వాటి మీద అస్సలు లేదు.
హ్మ్. అహా! లేదండి. వాటి మీద అసలు లేదు. అసలు లేదు.
వాళ్ళు ఊరెళ్ళి ఏం చేశారా? పండగ సినిమాలు చూడలేదు, ముగ్గులు పెట్టలేదు.
సినిమాలు ఫోన్‌లో చూసామండి. మా ఊర్లో థియేటర్‌లుండవు. ఆ!
అబ్బో, మేము ఊరే థియేటర్లు ఉండవా?
ఆహా!
ఈసారి ఓ థియేటర్ కట్టించేస్తాను మీకోసం.
అంత ప్లేస్ కూడా లేదు.
ఏ ఓన్లీ మీ ఇల్లు ఒక్కటే ఉంటుందండి.
కట్టించడానికి. ఆహా! ఉంటాయి. ఉంటాయి కానీ ప్లేసుండదు.
ఓకే, ఏం జాగింగ్ వచ్చారా?
హ్మ్.
ఆ! వాకింగ్‌కొచ్చామండి.
వాకింగ్కి వచ్చారా?
వాకింగ్.
ఇంకా
కొంచెం మైండ్ రిఫ్రెష్ చేసుకుందామని.
వీకెండ్ కదండీ.
ఓకే, రిఫ్రెష్ అయిందా?
పర్లేదు బానే ఉంది.
ఓకే. టోటల్గా మీకు ఏదంటే బాగా ఇష్టం అసలు సినిమాలు కాకుండా మీకు? అంటే సినిమాలు బాగా ఇష్టం లేదంటున్నారు కాబట్టి
డాన్స్.
ఇష్టం లేదని కాదు. చూడలేదు. బట్ డాన్స్, సాంగ్స్.
ఏ హీరోయిన్ అంటే బాగా ఇష్టం?
ఎవరు బావుంటే వాళ్ళని చూడటం. ఎవరు బాలేకపోతే బాలేరనుకోవడం అంతే.
అంతేనా?
ఎవరైనా అంతే.
ఏం మీరు అన్ని
అంతే న్యూట్రల్.
మేము న్యూట్రల్ అండి మేము.
ఆ,
అంటే ఒక్ ఒకళ్ళ ఎనకాల పడం.
కామ్‌గా ఈజీ గోయింగ్.
వీళ్ళు బావుంటే బాగుంది. బాలేకపోతే బాలేదు.
ఏదైనా అబ్బాయి సమాధానాలు చెప్తున్నారు, ఒకళ్ళ వెనకాల పడం, వాళ్ళు బాగున్నారంటే వాళ్ళు ఉన్నారు.
ఆ! <laughs> అంతే. అంతే.
ఆ!
అలాంటిదే.
ఓకే. ఇంతకీ మీ చిరునవ్వుకి ఆహ్, నామకరణం ఏంటి? మీ పేరు?
భావన.
భావన. చాలా భావాలు చూపిస్తున్నారు మీరు.
ఆ!
మీ పేరు?
పావని.
పావని. మీకు బానే ఉన్నారు. దానికి ఏం చెప్పక్కర్లేదు. ఓకే. ఇవి కాకుండా స్టడీస్ అంటే ఏమైనా జాబ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా ప్రెజెంట్?
మేము జాబే చేస్తున్నాం.
జాబ్ చేస్తా సాఫ్ట్‌వేరా? అది సాఫ్ట్‌వేర్ అయితే హ్యాపీగా ఆటిల మీద ఉండొచ్చు.
హ్యాపీగా.
<laughs>
ఏ మీకు అసలు ఈ ఈ నెల జ- జీతం వేయలేదు అన్నట్టు పెట్టారు ఫేసు. ఏమైంది?
ఈ నెల జీతం ఇంకా వేయలేదు కదండీ.
ఎందుకు?
జనవరి నె- నెలాఖరు రాలేదు కదండీ.
ఈ నెల అవ్వలేదు కదండీ.
ఆ! అది సంగతి. పంచులు కూడా బాగానే వేస్తున్నారుగా. ఎంత ఉంటుందండి శాలరీ?
అట్లా చెప్పరండి.
అంతే ఉంటదండి. చెప్పరు అయన్నీ.
అంటే సాలరీ చెప్పాక ఏం నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు? అలా యాడ్స్ వస్తాయి గదా! అలా ఏం చేయరు గదా!
అవేం అడగం. అంటే జస్ట్ శాలరీ బాగుంటే ప్ర- ఆ, అదే.
అంటే యాడ్స్ వస్తున్నాయి గదా! మీరేం నేర్చుకున్నారంటే ఓపెన్ ఏఐ మీద వర్క్ చేస్తాం. జస్ట్ ఒక కోర్స్ చేసి ఓపెన్ ఏఐ మీద వర్క్ చేసి మేము లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం అంటారు. అలా ఏం కాదు గదా!
ఆ! ఆ, అలా కాదంటే కాబోయే ఒకవేళ
ఆ! ఆ! లేదండి. మే నేను డేటా ఇంజినీర్, తను ఫుల్ స్టాక్, తిను ఎస్ఏపి
ఆ!
మిక్స్‌డ్ అండి.
సెక్యూరిటీ.
అదే ఏం లేదు, కాబోయేవాడు ఎవడైనా చూస్తుంటే ఫ్యాన్స్‌లో వాళ్ళ శాలరీ చూసి "ఆ, చాలు అమ్మాయి బాగుంది, శాలరీ బాగుంది, మన లైఫ్ బాగుంటది అనుకుంటారు కదా.
ఆ! లేదా? వాళ్ళనుకుంటే మాకేంటి?
మిమ్మల్ని కదా చేసుకునేది ఒకవేళ.
మేము తెలీదు కదండీ ఎక్కడుంటామో కూడా వాళ్ళకి.
మేము కదా చేసుకోవాలి. ఆ! మాకు సంబంధం లేదు అవన్నీ.
ఏముంది, డైలీ ఇక్కడ దుర్గం చెరువు రమ్మని చెప్తాం.
మేము
డైలీ కాదు, వీకెండ్స్ ఓన్లీ.
మేము వర్క్ చేసుకోవడం.
రెండేళ్లలో రెండోసారి ఇది రావడం.
అవునా?
ఆ!
నాకు తెలిసి మా అదృష్టం అనుకుంటా.
అంతే. అంతే. అసలు ఎవరితో ఎవరినో పిలుస్తున్నారనుకున్నాం.
టైం.
ఊరికే మమ్మల్ని రియలైజ్ అయ్యి ఆగిపోయాం.
అలా మేము దొరికేసాం.
ఆగిపోయారు. సరే, ఇప్పటి వరకు చెప్పేసారు. ఒక్క డైలాగ్ చెప్పండి, ఒక మంచి డైలాగ్ మీరు ఇప్పటి వరకు చూసిన సినిమాల్లో.
చెప్పు భావన.
గుర్తు చేయి.
దబిడి దిబిడే.
ఏ దబిడి దిబిడి అన్నారంటే మీరు ఆ పాట చూసారా?
పాతది కదండీ అది. మేము నిన్న నిన్న ఇంట్లో దంశరాజ్ ఆడుతున్నాం, అలా వచ్చింది. గుర్తుంది బ్రెయిన్‌లో.
ఓ కవరింగ్ చిన్నప్పుడు అట్ల కన్నా ఇక్కడ బాగా కవర్ చేస్తున్నారుగా. ఒక ఒక డైలాగ్తో ఎండ్ చేద్దాం.
గుర్తు రావట్లేదండి.
ఆ డైలాగ్ కాదు కదండి,
అయ్యో! గుర్తు రావట్లేదండి.
మంచి డైలాగ్.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అది మీకు అడిగినప్పుడు చెప్పండి, మీరు చెప్పండి.
నాకు లేదు, ముగ్గురికి ఒకటే అండి.
భావన గారు చాలా
గుర్తు తెచ్చుకుంటున్నా.
ఆ,
గుర్తు రావట్లేదు.
ఒక్కొక్కడిని కాదు షేర్ఖాన్ చెప్పు. అందుకన్నా రాదు.
ఆ, ఒక్కొక్కరిని కాదు, మరి మీ ఆఫీసర్లు గుర్తెచ్చుకుంటున్నారు. ఒక్కొక్కరిని కాదు, వంద మందికి శాలరీ ఇవ్వకపోతే ఒకేలా ఉన్నది.
ఒక్కొక్క స్టోరీ కాదు, వంద స్టోరీలు ఒకేసారి వేయండి. మొత్తం చేసి పంపిస్తా అనిద్ది మా అమృత.
ఆ! బానే
అమృత,
ఆ!
చెప్తుంది.
ఆ! అమృత.
ఆ!
ఆ, అందుకే నవ్వేస్తుంది ఈవిడ. అమృతం సీరియల్ చూసినట్టుంది ఈవిడ చూస్తుంటే. మీరు డైలాగ్ ఎండ్ చేయాలా?
ఎందుకేంటండి మీరు ఎక్కడ కనిపిస్తామా? కనిపియమా? అని చెప్తే
కనిపిస్తారు, డెఫినెట్గా కనిపిస్తారు. అంత తెల్లగా కనిపిస్తాను ఇంక మళ్ళా కనిపిస్తా కనిపిస్తారు.
అలా కనిపియడం కాదండి. ఫోన్‌లో అండి.
కానీ మీరు మంచి డైలాగ్ చెప్పండి.
ఆ! గుర్తు రావట్లేదండి. ఇప్పుడు తప్పు చెప్తే మళ్ళీ ఫ్యాన్స్ హర్ట్ అవుతారు. మాకు అంత సినిమా
మీరు
అది
నాలెడ్జ్
కాదు, మీకు మా
లేదండి మాకు.
లేదండి సినిమాలో.
అతను ఏ ఫ్యాన్స్ లేదా ఎవరు
ఇంకొంచేపు ఉంటే మీ ఛానల్ వాళ్ళు కూడా హర్ట్ అవుతారు. ఏంటి ఈళ్ళు?
ఏంటి సోది?
ఆ! ఏంటి సోది మాకు దొరికారు ఈళ్ళకి మంచిగా అనుకుంటారు వాళ్ళు.
ఆ!
అంతేనా? సరే ఓ- ఓ- ఒకటి చెప్తా.
అదే కదా!
హ్మ్.
కోయారే కోయ్ కోయ్ అని ఒక సాంగ్ వస్తుంది, వైరల్ అయ్యింది.
అవునా?
హ్మ్.
తెలీదండి.
కొంచెం పాడండి.
మీకు తెలుసు అంటే వీళ్ళిద్దరు,
పాడండి, కొంచెం పాడండి.
తెలుసా?
నాకు తెలియదనే కదా.
పాడితే గుర్తొచ్చింది.
కోయి కోయి కోండు కోయి. సరే చూసారు కదా, మీరు చూసారు కదా, జస్ట్ దాని గురించి ఒకసారి ఆ పాట ఒకసారి పాడండి.
నాకు రాదు.
మీకు కొంచెం ఏ కోకిల కొంచెం త-
అసలు ఫస్ట్ టైమ్ వింటున్నా నేను.
తెలీదండి.
కాదండి, ఏమండి
ఆ! ఫస్ట్ టైమ్ వింటున్నా.
ఫస్ట్ టైమ్ వింటున్నాం మేము.
మీకు ఈ నెల శాలరీ?
లేదు లేదు.
మీరు పాడండి, మేము స్టెప్‌లేస్తాం. ఏ స్టెప్ ఏంటది?
సరే ఓకే రెడీ.
ఇదే.
కోయారే కోయ్ కోయ్ కోయా, ఆ, కోయ్ కోయ్ కోడిని కోయ్.
కాదు. స్టెప్ కాదు. మేము మ్యూజిక్ మ్యూట్ మ్యూజిక్.
ఏం చే కాదు, ఏ ఏ- ఏం చేస్తున్నారు మీరు?
ఆ పాట పాడుతున్నా చూపిను. మీరు చేస్తున్నారు, మేమేమి
కాదు కూర వండుతున్నారా?
కూర ఇలా కదండీ.
వాడు ఇట్లా కొడతాడు కదా!
చూడలేదండి. ఆ!
కూర ఇలా కదండీ.
ఆ.
కొ- చిరుతలంట, చిరుతలు కొట్టడం అంట అది.
ఇలా కాదు కదా! ఆ!
ఆమె ఇటు ఇటు అంటుంది.
ఆ, సరే ఇప్పుడు
ఏదో ఒకటి ఊపడం.
ఆ, చెప్పు.
మీరు ఇరవై రూపాయలు ఎంతో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళారు.
పది రూపాయలు. ఆ!
అప్పుడు మైండ్ ఫ్రెష్ అయిందా? ఇప్పుడు నేను నవ్వించడం వల్ల మైండ్ బాగా ఫ్రెష్ అయిందా?
అక్కడ ఆల్రెడీ ఫ్రెష్ అయింది. ఇక్కడ రిఫ్రెష్ అయింది.
ఇక్కడ కొంచెం ఎక్కువైంది.
ఆ, ఇది ఈ ఈ ఈ దెబ్బతో రెండు చేతులు జేబులో పెట్టుకుని సైడ్కి వెళ్ళిపోతా.
మీరేం చెప్పమంటారు చెప్పండి, అదే చెప్తాం.
Thank you, bye bye
Bye
Bye bye.
bye bye.
bye bye.
Bye.